పౌలు భక్తుడు, ఈ అపోస్తలుడైన పౌలు భక్తుడు తన కుమారుడైన తిమోతికి చెప్తున్నాడు, తిమోతి ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, యాచనలు చేయండి అని చెబితే ఈనాడు ప్రజలు ప్రార్థన చేయటం మానేసి పాపం చేయటం ప్రారంభిస్తున్నారు. ప్రార్థనకు రాకపోవడమే నువ్వు పాపం చేస్తున్నావు, ప్రార్థన చేయకపోవడమే నువ్వు పాపం చేస్తున్నావు. అందుకే నీ పాపం నిన్ను తరుముతుంది, నీ పాపం నిన్ను పట్టుకుంటుంది, నీ పాపం నిన్ను శిక్షిస్తుంది, నీ పాపం నిన్ను దరిద్రుడిగా చేస్తుంది, నీ పాపం నిన్ను రోగిష్టిగా చేస్తుంది. కాబట్టి ఆ పాపాన్ని విడిచి, ఆ పాపాన్ని మాని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ద్వారా దేవుని కార్యం చూస్తా. అందుకే అంటున్నాడు తిమోతితో, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి, ఏం కలిగేటమ్మా? వెండి బంగారాలు కలిగా, ధనధాన్యాలు కలిగా, హంగు మాటలు కలిగా కాదు. మనము సంపూర్ణ భక్తియు, ఏ భక్తిట? సంపూర్ణ భక్తి. ఈనాడు సంపూర్ణ భక్తి లేదండి, సగం భక్తి, సగం లోకం, సగం ప్రార్థన, సగం సినిమాలు, సగం భక్తి, సగం పొలం, సగం ప్రార్థన, సగం సగం అయిపోతుంది. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి సుఖముగా నెమ్మదిగా బ్రతుకు నిమిత్తము రాజుల కొరకును, అధికారుల కొరకును, మరి ముఖ్యంగా ప్రజలందరి కొరకును విజ్ఞాపనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. దేవునికి స్తోత్రం. సేవకుడు ద్వారా ఒక హెచ్చరిక, సేవకుడు ద్వారా ఒక హెచ్చరిక వస్తున్నప్పుడు ఆ హెచ్చరిక మాట విని భయముతో భక్తి చేస్తే నువ్వు సుఖంగా బ్రతుకుతావు. సేవకుడు చేసిన హెచ్చరిక మాట విని యథార్థమైన భక్తి చేస్తే నువ్వు క్షేమాన్ని పొందుకుంటావు, నెమ్మది పొందుకుంటావు. ఏమండి, ఈనాడు చాలా మంది ఎలాగున్నారంటే మనుషులను మెప్పించేవారుగా ఉంటున్నారు.
ప్రార్థన చేయకపోవడమే నువ్వు పాపం చేస్తున్నావు. ఇంటికాడ నుండి కూడా ప్రార్థనకి రాకపోవడమే నువ్వు పాపం చేస్తున్నావు. ఈ పాపం నిన్ను పట్టుకుంటుందని తెలుసుకో. ఈ పాపం నిన్ను తరిమిందని తెలుసుకో. ఈ పాపం నిన్ను శిక్షిస్తాదని తెలుసుకో. ఈ పాపం నీకు శాంతి లేకుండా, నెమ్మది లేకుండా కృంగదీస్తుందని తెలుసుకో. తెలుసుకొని మా గురించి ప్రార్థన చేస్తే సుఖంగా బ్రతుకుతావు. మా గురించి ప్రార్థన చేస్తే క్షేమంగా బ్రతుకుతావు. మా గురించి ప్రార్థన చేస్తే ఆరోగ్యవంతురాలుగా, ఆరోగ్యవంతులుగా ఉంటావు. అందుకే పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి హెచ్చరిక చేసి, ఈ మాటలు నీకు అప్పగించబడిన సంఘానికి చెప్పు. ఈ రాత్రి జవ్వారు పాడ పాడాడ గ్రామంలో ఉన్నటువంటి ఈ గ్రామ ప్రజలకు హెచ్చరిక, ఈ సంఘ బిడ్డలకు హెచ్చరిక. ఏమిటి తెలుసా? మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి ఉండాలి. ఏ భక్తి అంటమా? ఆదివారం భక్తి చేస్తారు కొంతమంది. ఇక ఆదివారమే గుడికి వస్తారు వీళ్ళు, మళ్ళా గుడికి రారు. ఏదో భక్తి. కొంతమంది నెలకి ఒక్కరోజే గుడికి వస్తారు. ఆ రోజు సంస్కారపు రోజున, ఆ రోజు రొట్టె విరిచిన రోజున, ఆ రోజే గుడికి వస్తారు, మళ్ళా గుడికి రారు. ఈ భక్తి కాదు. కొంతమంది అయితే రోగాలు వచ్చినప్పుడు గుడికి వస్తారు. ఈ భక్తి దేవునికి ఇష్టం లేదు. కొంతమంది అయితే కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు గుడికి వస్తారు. ఇది దేవునికి అసలు ఇష్టం లేదు. అందుకంటున్నాడు మనము సంపూర్ణ భక్తి కలిగి ఉండాలి. ఏ భక్తి అంటమా?
సంపూర్ణ
సంపూర్ణమైన భక్తి.
మాన్యతయు
రెండవది మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను.
నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం.
ఆ నెమ్మది లేదు చాలా మందికి. ఉంటాకి డబ్బు ఉంది, ఉంటాకి పెట్టి బంగారాలు ఉన్నాయి, ఉంటాకి పొలాలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఏమి లేదు? నెమ్మది లేదు. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, దేవుని అందలి భయభక్తులతో ఉండుటే మేలు, ఉండుటే మేలు.